జేఏజీ గ్రూప్ సభ్యులకు వందనములు. నా పేరు పద్మజ, విశాఖపట్నం నుంచి మాట్లాడుతున్నాను. దేవుడు నా పట్ల అద్భుతమైన కార్యాలు చే జరిపించాడు. ముఖ్యంగా ఏంటంటే మార్చి తొమ్మిదవ తేదీన లోక్ అదాలత్లోని ఒక కేసుని, నరసన్నపేటలో ఒక కేసు ఉంటే ఆ కేసుని ఏ విధంగా కొడతారని రెండు వేల పంతొమ్మిది నుంచి ఈ రోజు వరకు కూడా సతమతమవుతున్నాను. వాళ్ళకి రెండు లక్షల పదిహే పదిహేను వేల రూపాయలు ఇవ్వవలసి ఉండేది. నేనైతే లక్షా డెబ్భై వేల రూపాయలు ఇచ్చేసాను. ఇంకా నలభై ఐదు వేల రూపాయల కోసమని వాళ్ళు కేసు పెట్టి నాలుగు సంవత్సరాల నుంచి ఆ విధంగానే నలుగుతుంది. ఇంతవరకు ఎన్నో ప్రార్థనలు చేస్తూ ఉన్నాను, కానీ నా ప్రార్థనలో లోపమని అర్థమైంది. జాషువా బ్రదర్ గారు చెప్పిన ప్రకారంగా లేనిది ఉన్నట్టుగా, ఉన్నది లేనట్టుగా పలకమని తెలియపరిచారు. అదేవిధంగా నేను కూడా ఈ యొక్క కేసుని కొట్టివేసినందుకు వందనాలు ప్రభువా అని నేను ప్రార్థన పెట్టడం, కామెంట్ రూపంలో తెలియపరచడం జరిగింది. నా ప్రార్థనలన్నీ విన్న దేవునికి, మరి అలానే నా ప్రార్థనల కోసం నా కామెంట్స్లోని నేను పెట్టినటువంటి ప్రార్థనలన్నీ చదివి మీరు కూడా నా ఎందుకు ప్రార్థన చేసినందుకు వందనాలు తెలియపరిచి, మొన్న మార్చి తొమ్మిదవ తేదీన ఆ కేసు ఇవ్వవలసిన నలభై ఐదు వేల రూపాయలు ఇవ్వవలసిన అవసరం లేకుండానే కేసు కొట్టివేసినందుకు దేవాదేవునికి వందనాలు తెలియపరచుకుంటున్నాను. అందుకని ముఖ్యంగా జాషువా బ్రదర్ గారు చెప్పినటువంటి వాక్యానికి కూడా ఎంతగానో మేము రుణపడి ఉన్నాము. ఆయన చెప్పిన ప్రతి వాక్యంలోని కూడా ఎంతో బలపరుస్తున్నారు. ఈ దినము ఉదయం కూడా ఆయన ఇచ్చినటువంటి వాక్యంతోనే మేము బలపడ్డాము. ఏ విధంగా ఈరోజు మేము ఈ సమస్య నుంచి బయటకు వస్తామో తెలియక రెండు రోజుల క్రితమే నేను జాషువా బ్రదర్కి ఫోన్ చేసి చెప్పాను, బ్రదర్ ఒక ఆయన అయితే చాలా ఇబ్బంది పెట్టేస్తున్నారు, ఇంటికి వస్తున్నారు, పిల్లల్ని కొట్టేస్తున్నారు, మమ్మల్ని కొట్టేస్తామని బెదిరిస్తున్నారు బ్రదర్ అంటే, అలాంటిది ఏమీ జరగదు, మీరు ప్రార్థనలోనే ఉండండి, స్తుతి మీ స్థితిని మారుస్తుంది అని తెలియపరిచారు. అదేవిధంగా ఈ ఈ దినం ఉదయం వాగ్దానం కూడా దేవదూతలను ఆజ్ఞాపించినటువంటి దేవుడు నా పట్ల కూడా దేవదూతల్ని ఆజ్ఞాపించి నా పట్ల ఈ దినం అద్భుతమైన కార్యం జరిపించాడు. మేమకైతే ఈ దినం రెండు లక్షల రూపాయలు ఇవ్వాలి, ఇస్తే కానీ మేమైతే ఇంటి నుంచి కదలము అని అన్నారు. మరి దేవుడు అద్భుత రీతిలో ఈరోజు ఉదయం పదకొండు గంటల కంటే పది గంటల యాభై తొమ్మిది నిమిషాలకి నా చేతిలో యాభై ఐదు వేల రూపాయలు దేవుడు పెట్టాడు. ఆ యాభై వేల రూపాయలు వాళ్ళకి ఫోన్పే చేస్తున్నామండి, మీరు ఒప్పుకుంటేనే ఫోన్పే చేస్తాము, మాకు మాత్రం ఈలోపు అడగడానికి లేదు, కనీసం ఒక నెల నెల పదిహేను రోజులు టైం కావాలని అడిగితే అందుకు వాళ్ళు మారి మారు మాట్లాడకంట దానికి ఒప్పుకున్నారు. అందుకే దేవాదేవునికి వందనాలు తెలియపరచుకుంటూ ఈ మహిమ ఘనత ప్రభావాలు దేవునికే చెల్లునగాక. అలానే జాషువా బ్రదర్ గారికి, శ్రావణి సిస్టర్ గారికి మా కృతజ్ఞతాస్తుతులు చెల్లించుకుంటున్నాము. ఎంతగానో మేము మీకు రుణపడి ఉన్నాము. ఉదయం మూడున్నరకి అంటే నిజంగానే అలారము ఎక్కడో కొట్టనక్కర్లేదు, ఇప్పుడు మనసులోనే కొడుతుంది అలారము. మూడున్నర అయింది, అర్జెంటుగా లేవాలి, ప్రార్థనలో ఉండాలి అన్నది తెలియపరుస్తున్నందుకు కూడా వందనాలు తెలియపరచుకుంటున్నాము. ఈ ఇది అద్భుతమైన సాక్ష్యమే నిజంగాను. ఈ రెండు సాక్ష్యాన్ని దేవుని దీవించవలసిందిగా కోరుకొని ఇంకా ఎన్నో సాక్ష్యాలు చెప్పడానికి నాకు దేవుడు ముందుకు నడిపించాలని, అలానే జాషువా బ్రదర్ గారిని, అలానే జేఏజీ గ్రూప్ సభ్యులందరినీ కూడా దేవుని బహుగా దీవించి మమ్మల్ని కూడా ఈ పరిచర్యలో భాగస్థులుగా తెలియ ఉంచాలని కోరుకుంటూ ఈ చిన్న సాక్ష్యాన్ని దేవుని దీవించమని ప్రార్థించి యేసు నామంలో అడిగి వేడుకొనుచున్నాను తండ్రి, ఆమేన్.